విజయ రహస్యాలు, Chanakya secrets for a successful life. జీవితం ఒక సముద్రం లాంటిది. ఇందులో అలలు ఎప్పుడు ఎగురుతాయో, ఎప్పుడు పడిపోతాయో మనం చెప్పలేము. కానీ ఈ సముద్రంలో ఈదుతూ ముందుకు వెళ్లడం నేర్చుకున్నవారే గమ్యాన్ని చేరగలరు. చాణక్యుడు చెప్పిన సూత్రాలు మన జీవిత సముద్రంలో దారి చూపించే దీపస్తంభం లాంటివి. ఈ రోజు మనం ఆ సూత్రాలలో కొన్నింటిని తెలుసుకుందాం. చాణక్యుడు చిన్ననాటి నుంచే కష్టాలు చూశాడు. తినడానికి సరిపడా ఆహారం లేకపోయినా, చదవడానికి పుస్తకాలు లేకపోయినా అతనికి ఒక కల ఉండేది: సమాజంలో అన్యాయం తొలగించి ధర్మాన్ని స్థాపించాలి. ఈ కలనే అతను తన ప్రాణం కంటే గొప్పదిగా భావించాడు. మనందరికీ ఒక కల ఉండాలి, ఎందుకంటే కలలేని జీవితం నిస్సారంగా మారుతుంది. చాణక్యుడు చెప్పిన మొదటి సూత్రం: కలలు కనడం కాదు, ఆ కలను నిజం చేయడానికి క్రమశిక్షణతో పనిచేయడం ముఖ్యం. ప్రతిరోజు ఉదయం లేవగానే మీ కలను గుర్తు చేసుకోండి. ఆ కలను సాధించడానికి మీరు ఏం చేయాలి అనేది ఒక చిన్న ప్రణాళికగా రాసుకోండి. అలా రోజుకో చిన్న అడుగు వేస్తూ ముందుకు వెళ్తే, ఒక రోజు మీ కల నిజమవుతుంది. రెండవ సూత్రం: సమయం విలువ తెలుసుకోండి. సమయం ఒకసారి పోతే తిరిగి రాదు. మనం డబ్బు కోల్పోయినా తిరిగి సంపాదించగలం, కానీ సమయాన్ని మాత్రం తిరిగి పొందలేము. కాబట్టి ప్రతి గంటను జాగ్రత్తగా వాడాలి. ఒక రోజు, ఒక వారం, ఒక నెలకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది ముందే ప్లాన్ చేసుకోండి. ఆ ప్లాన్ను ఖచ్చితంగా పాటించండి. మూడవ సూత్రం: విజయం కోసం సరైన సహవాసం అవసరం. మీ స్నేహితులు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ భవిష్యత్తును నిర్ణయిస్తారు. చాణక్యుడు చెప్పినట్లు, మంచి సహవాసం మనిషిని పైకి తీసుకుపోతుంది, చెడు సహవాసం మనిషిని కిందికి లాగుతుంది. మీరు ఎవరితో సమయం గడుపుతున్నారో గమనించండి. మీరు కలిగిన లక్ష్యాలను అర్థం చేసుకుని మిమ్మల్ని ప్రోత్సహించే వారిని మాత్రమే మీ చుట్టూ ఉంచుకోండి. నాలుగవ సూత్రం: సంకల్పబలం, will power పెంచుకోండి. మనమందరం ఏదో ఒక సమయంలో అలసిపోతాం, నిరుత్సాహపడతాం. కానీ చాణక్యుడు చెప్పినట్లుగా, సంకల్పం ఉన్న చోటు మార్గం ఉంటుంది. మీ సంకల్పం బలంగా ఉంటే ఎంత పెద్ద అడ్డంకి వచ్చినా మీరు దాన్ని అధిగమించగలరు. మీ మనసులో భయం కాకుండా ధైర్యం ఉండేలా ప్రాక్టీస్ చేయండి. ఐదవ సూత్రం: జ్ఞానం మరియు వ్యూహం కలిసినప్పుడు విజయం నిర్ధారితం. చాణక్యుడు తన తెలివితేటలతో నంద వంశాన్ని ఓడించాడు. కేవలం శక్తితో కాదు, వ్యూహంతో విజయం సాధించాడు. మన జీవితంలోనూ ఇదే వర్తిస్తుంది. శ్రమ చేయడమే కాకుండా సరైన వ్యూహం కూడా ఉండాలి. ఏ పని ప్రారంభించే ముందు దాని ప్రణాళికను రాయండి. అప్పుడు విజయం మీ వైపు వస్తుంది.
ఆరవ సూత్రం: తప్పిదాల నుంచి నేర్చుకోవాలి. ప్రతి మనిషి తప్పులు చేస్తాడు, కానీ వాటి నుంచి పాఠాలు నేర్చుకోవడమే గొప్పతనం. చాణక్యుడు కూడా తన జీవితంలో అనేకసార్లు విఫలమయ్యాడు. కానీ ప్రతి విఫలతను ఒక పాఠంగా తీసుకుని తదుపరి ప్రయత్నంలో విజయాన్ని సాధించాడు. ఏడవ సూత్రం: ధనాన్ని సరిగ్గా వినియోగించుకోవడం. చాణక్యుడు చెప్పినట్లు, ధనం ఒక సాధనం మాత్రమే, లక్ష్యం కాదు. మీరు సంపాదించిన డబ్బును జాగ్రత్తగా వినియోగించండి. అవసరం లేని ఖర్చులను తగ్గించండి. డబ్బును సేవ్ చేయండి మరియు భవిష్యత్తు కోసం ప్రణాళిక వేయండి. ఎనిమిదవ సూత్రం: ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. విజయం సాధించాలంటే మన శరీరం మరియు మనసు బలంగా ఉండాలి. రోజు కొంత సమయం వ్యాయామానికి కేటాయించండి. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. సరిగా నిద్రపోండి. ఆరోగ్యం లేకపోతే సంపద, గౌరవం, విజయం అన్నీ వృధా. తొమ్మిదవ సూత్రం: నాయకత్వం, లీడర్షిప్. ఒక మంచి నాయకుడు తనకే కాకుండా తన బృందానికి కూడా విజయాన్ని అందిస్తాడు. చాణక్యుడు చంద్రగుప్తుడిని కేవలం ఒక రాజుగా కాదు, ఒక సమర్థ నాయకుడిగా తీర్చిదిద్దాడు. మనము మన కుటుంబంలో, మన ఉద్యోగంలో, మన సమాజంలో మంచి నాయకత్వాన్ని చూపాలి. 10వ సూత్రం: ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. చాణక్యుడు చెప్పినట్లు, ఆత్మవిశ్వాసం లేని మనిషి తన శక్తిని ఎప్పటికీ తెలుసుకోలేడు. మీపై నమ్మకం ఉంచుకోండి. మీరు నిర్ణయించుకున్న పనిని పూర్తి చేయగలరనే విశ్వాసం మీలో ఉండాలి. ఇప్పుడు ఈ 10 సూత్రాలను గుర్తుంచుకొని మీ జీవితంలో అమలు చేయండి. ప్రతిరోజు ఒక్క సూత్రాన్ని ప్రాక్టీస్ చేయండి. కొన్ని రోజులు, కొన్ని నెలలు గడిచిన తర్వాత మీలో జరిగే మార్పును మీరు స్వయంగా గమనించగలరు. జీవితం మనకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. ఆ అవకాశాలను ఉపయోగించుకోవడం మన బాధ్యత. చాణక్యుడు చెప్పినట్లుగా, విజయం దూరంలో కాదు, మన క్రమశిక్షణలో ఉంది. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోండి. ఇక నుంచి మీ కలల కోసం కృషి చేస్తానని, సమయాన్ని వృధా చేయనని, భయాన్ని అధిగమిస్తానని. ఆ నిర్ణయం మీ విజయానికి తొలి అడుగు అవుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.